బిడ్డకి విడుదల, నా బిడ్డకి విడుదల.
బిడ్డకి విడుదల, నా బిడ్డకి విడుదల, విడుదల.
6:30కి వెళ్తురు దిమ్మని కొడుతుంది ఎండ, ఎండ వచ్చినట్టున్నది. ఇంకా నిజంగా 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 చెప్పాలంటే, అంటే ఫస్ట్ ఒకసారి నెంబర్ పెట్టి డిలీట్ చేసిన, ఎందుకంటే చాలా మంది రాజంపేట నుంచి నిజంగా వరస్ట్ అంటే వరస్ట్. అదే ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంది కదా, ఇండియన్ పెట్రోల్ బంక్, దాని పక్కన సందులో అయితే వాళ్ళు పోయినారు. చెప్పినా కదా వస్తాడని, వచ్చాడు. ఎంతనా ఫోన్పే 40 రూపాయలు తీసుకున్నాడు. డేట్ గీట్ రాసినాడు, సంతకం పెట్టాడు అంతే. ఘోరం అసలు. రోడ్లోనే పెట్టేస్తారు బండ్లు. ఇంకో బండి పోయేదానికిలే, ఒక బండి వచ్చిందంటే ఇంకో బండి పోయేదానికిలే. ఇంత వరస్ట్గా ఉంటే అసలు వాళ్ళకు కూడా తెలియదు, ఒక పేషెంట్లు ఇబ్బంది పడతారని కూడా లేకుండా చాలా ఘోరం అబ్బా స్వామి. చూసినారా వచ్చింది అప్పుడే ఒక ఏం చేయలేము దీనికి. అది ఇప్పుడే అంటనా, అప్పుడే వచ్చిందాము. ఏ ఒకటి ఆకలితో ఉన్నాం కాబట్టి వాళ్ళైతే అన్నపూర్ణ మెస్కి అయితే తీసుకోమన్నారు. నేనైతే ఒక 2 పూరి, అదే పరోటా, ఒక ప్లేట్ చికెన్ అయితే లేపేసిన. ఈ ఎండకి రెండు హాట్ హాటే. ఇప్పటికే టైము 5:10 అయింది. ఈ టోకెన్ ఇచ్చిన ఆయన వచ్చిపోయినాడు ఇప్పుడే. అదే ఈ టికెట్ ఈవినింగ్ 6 దాకే అన్న, ఇక్కడ మళ్ళీ మీరు ఎక్కువసేపు పెట్టుకోకూడదు అన్నాడు. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అది ఒకటి ఉన్నది కదా, బిడ్డకి విడుదల, నా బిడ్డకి విడుదల అన్నట్టు.
బిడ్డకి విడుదల, నా బిడ్డకి విడుదల, విడుదల.
సో ఈరోజు అయితే చాలా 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 రోజుల తర్వాత బాడిగ అయితే పడింది. ఎక్కడికంటే తిరుపతికి అనమాట, హాస్పిటల్కి. నిన్న నైటే ఫోన్ చేసినారు వేరే వాళ్ళు. సో మన్నూరులోనే అనమాట వాళ్ళు. దగ్గర దగ్గర 2 నెలలు పైన అవుతుంది బాడీకి పడి. ఒకసారి నా వీడియోలు కూడా చెక్ చేసుకోండి ఒకసారి. ఆ బాడీకి వీడియోలు పెట్టి చాలా రోజులు అయిపోయింది. 2 నెలలు ఈజీగా అయింది, 2 నెలలు పైన అయింది. అంటే దగ్గర దగ్గర 3 నెలలు అనుకోండి. 3 నెలల నుంచి ఇదే ఫస్ట్ బాడీగా తిరుపతికి అయితే పడింది. ఆ ఏడుకొండల స్వామి ఉండే ఊరికి అయితే పడింది. నిన్న అమావాస్య రోజు దిష్టి తీసి టెంకాయ కొట్టిన పారికి, ఈరోజు అయితే బాడీకి పడింది. సో అట్లుంది ఈ బాడీల పరిస్థితి అయితే చాలా ఘోరం అనమాట. ఏదో బాడీలు పడతాయి, బాడీలు తోలుకోవచ్చు, హ్యాపీగా సంసారం గడుపుకోవచ్చు అనుకొని బండి తెచ్చుకుంటే బాడీలు అయితే లేవు. చాలా రోజుల తర్వాత బాడీకి అయితే పడింది. వాళ్ళు 7 గంటలకు రమ్మన్నారు, ఇప్పుడు 6:30 అయితే అయింది. ఇంకొక అర్ధ గంట. ఈ లోపల బండి అయితే తుడిచేసిన, బండి తుడిచేసి నీట్గా బయట లోపల అంతా తుడుచుకొని బాగా రెడీ అయిపోయి కూర్చోండా. ఇంకా పోతా పోతా డీజిల్ అయితే లేదు. పోతా పోతా డీజిల్ అయితే పుల్లంపేట దగ్గర అయితే పట్టించుకోవాలా. పుల్లంపేట దగ్గర నేను ఎప్పుడు పట్టించుకుంటా అంటే ఆ రూట్ పోయినప్పుడు పుల్లంపేట రూట్లో పట్టించుకుంటా. సో ప్రజెంట్ అయితే చాలా రోజుల తర్వాత నా బిడ్డకి విడుదల.
సో వాళ్ళనైతే చూపిస్తాను, చూపిలేను, ఎందుకంటే వాళ్ళు హాస్పిటల్ పోవాలంట, పెద్దోళ్ళు వాళ్ళు, వాళ్ళనైతే చూపించలేను. సో నా జర్నీ ఎలా ఉంటుందో చూపిస్తా, మీరు లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇంకా డీజిల్ ఒక పాయింట్ అయితే ఉంది, పుల్లంపేట దాకా పోతుంది. సో పుల్లంపేట తర్వాత మనము పుల్లంపేటలో అయితే డీజిల్ పట్టించుకోవాలా. బండి అయితే నీట్గానే ఉన్నది. ఏమో పక్క వెలుతురు చూడండి ఎట్ట కొడుతుందో. అది 6:30కి వెలుతురు దిమ్మని కొడుతుంది, ఎండ ఎండ వచ్చినట్టున్నది. సో ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళని అయితే ఎక్కించుకొని డైరెక్ట్ తిరుపతికి అయితే వెళ్ళిపోదాం. చలో. ఇంకా నిజంగా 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 చెప్పాలంటే ఒకవేళ అంటే ఫస్ట్ ఒకసారి నెంబర్ పెట్టి డిలీట్ చేసిన, ఎందుకంటే చాలామంది ఫోన్ల మీద ఫోన్లు కొడుతున్నారు. బాడీ కోసం ఫోన్ కొట్టలా కానీ వేరే వేరే వాటి కోసం అయితే ఫోన్లు కొడుతూ ఉంటారు వీళ్ళు. ఆ రోజు కూడా నెంబర్ కానీ అట్టే కంటిన్యూ చేసింటే నిజంగా బాడీలు అయితే చాలా పడేటి. మా సందులో కొన్ని బండ్లు అడ్డం పెడతారనమాట, కొద్ది ముందు పోయిన తర్వాత మాట్లాడతా. చాలా ఘోరం అనమాట ఇక్కడ బండ్లు. సో ఆ రోజు కూడా అట్లే నెంబర్ కన్నా పెట్టింటే బాడిగలు తగిలేటి. కానీ చాలామంది బాడీల కోసం ఫోన్ చేయరు, కానీ నాతో మాట్లాడాలనో లేకపోతే ఇంకోటి ఇంకోటనో ఏదేదో ఫోన్లు చేస్తారు. నేను దాన్ని ఆల్రెడీ ఆ నెంబర్ తీసుకున్నప్పుడే చెప్పిన, ఓన్లీ బాడీలు ఉంటే ఫోన్ చేయండి లేకపోతే వద్దని. బాడీల కోసం ఫోన్ చేయరు, ఇంకేదేదో మాట్లాడడానికి ఫోన్ చేస్తారు. సో అందుకోసం ఆ నెంబర్ అయితే తీసేసిన అనమాట. ఇంకొంతమంది అయితే ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేస్తూ ఉంటారు, అన్న బాడీకి కావాలా, బాడీకి బండి కావాలని. కానీ వేరే ఊర్లో నుంచి మెసేజ్ చేస్తారనమాట. ఇప్పుడు మాది రాయంపేట, నేను అప్పటికే చెప్పిన లోకల్ రాయంపేటలో ఉండే వాళ్ళకి మాత్రమే బాడీ చెప్పండి నాయన, దూరంగా ఉండే వాళ్ళు వద్దని. దూరంగా ఉండే వాళ్ళు చెప్పినారంటే మళ్ళీ ఎక్స్ట్రా బాడీకి పడుతుంది కదా, వాళ్ళకే ఇబ్బంది. సో అందుకోసం నేను వాళ్ళు మెసేజ్ పెట్టేటప్పుడు చెప్తారు, అంటే మా ఊరు నుంచి బండి బాడీకి కావాలని. సో అందుకోసం వాళ్ళకి రిప్లై ఇవ్వలేకపోతున్నా. ఆ ఊరు నుంచి బాడీకి పిలుచుకొని, అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు కడప నుంచి పోవాలా, కడపలోనే బండ్లు ఉంటాయి. సో కడప వాళ్ళనే తీసుకొని పోతే మీకు బాడీకి తగ్గుతుంది. నేను ఇక్కడి నుంచి వచ్చి మళ్ళీ ఆ నుంచి మిమ్మల్ని పికప్ చేసుకొని మళ్ళీ మిమ్మల్ని డ్రాప్ చేసి మళ్ళీ ఆ నుంచి మళ్ళీ కడపకు తీసుకొని మిమ్మల్ని ఆడ డ్రాప్ చేసి మళ్ళీ రాయంపేటకు వచ్చేప్పటికి సో ఎక్స్ట్రా బాడీకి అవుతుంది అనమాట. సో అందుకోసం అటోళ్ళకి నేను రిప్లై లేకపోతున్నా.
మమ్మల్ని కడపలో వేసిపెట్టు అన్న, మా అమ్మ అది కడప, కడప నుంచి మమ్మల్ని చెన్నైలో వేసిపెట్టు, ఇట్లా కొంతమంది అడుగుతూ ఉంటారు, మెసేజ్ చేస్తూ ఉంటారు. సో అట్లా చెప్పినప్పుడు బాడీ ఎక్స్ట్రా పడుతుంది అనమాట. సో బాడీ ఎక్స్ట్రా చెప్పినప్పుడు వాళ్ళు డ్రాప్ అయిపోతారు. సో అందుకోసం వాళ్ళకి కొంతమందికి రిప్లై లేకపోతున్నా. ఇంకా లోకల్లో ఎవరైనా బండి కావాలంటే ఖచ్చితంగా వాళ్ళకి రిప్లై ఇస్తానా. రాయంపేట నుంచి ఎక్కడికైనా పోవాలంటే అది ఆడైనా సరే, బెంగళూరు అయినా, చెన్నై అయినా, తిరుపతి అయినా, యాడికైనా సరే నేను రెడీ. లోకల్ రాజంపేటలో ఉండేవాళ్ళు, రాజంపేట చుట్టుపక్కల 10 కిలోమీటర్ లోపలైతే నో ప్రాబ్లం అనమాట. ఇంకా అంతకన్నా ఎక్కువ దూరం అయితే మీకు ఎక్స్ట్రా బాడీకి పడుతుంది, అది మళ్ళీ నేను చెప్పాలన్నా కూడా మీకు బాగుండదు అనమాట. అందుకోసం నేను కొంతమందికి రిప్లై లేకపోతున్నా, ఏమనుకోద్దండి. లోకల్ రాజంపేటలో ఎవరైనా సరే మెసేజ్ చేయండి ఇన్స్టాగ్రామ్లో, నెంబర్ అయితే పెట్టలేను. మెసేజ్ చేస్తే ఖచ్చితంగా రాజంపేట నుంచి మనమైతే బయలుదేరదాము. ప్రస్తుతానికైతే వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చిన, వాళ్ళకు కూడా ఫోన్ చేసిన వస్తా అని చెప్పినారు. సో ప్రజెంట్ అయితే 7 అయితే అయింది టైము. ఇంకా డైరెక్ట్ తిరుపతికి వెళ్ళిన తర్వాత ఎంత అవుతుంది నా జర్నీ మొత్తం చూపిస్తా, మీరు లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇప్పుడైతే వచ్చినాం హాస్పిటల్కి. వాళ్ళు లేట్గా వచ్చారు, దగ్గర దగ్గర 9కి అయితే వచ్చారు. హాస్పిటల్ దగ్గరకు వచ్చేప్పటికి 10:50 అయితే అయింది. ఇక్కడ రష్ హాస్పిటల్ పక్కనే అనమాట. నిజంగా ఇంత లేట్ ఎందుకైందంటే చెప్తా, ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉంది. రాజంపేట నుంచి నిజంగా వరస్ట్ అంటే వరస్ట్గా ఉన్నది రోడ్డు. వానలు పడి మొత్తం గబ్బు అయిపోయింది. ఆ వానలు పడి గబ్బు అయిపోతే వీళ్ళు మళ్ళా ప్యాచలు చేసి దాన్ని ఇంకా గబ్బు లేపేశారు. రాజంపేట నుంచి యాడే కానీ కొద్దిగా స్పీడ్ పోదామంటే అసలు కుదరనే కుదరదు, ఎందుకంటే అంతా బంపి బంపి ఇట్లా ఉన్నది రోడ్డు అంతా. ఎవరన్నా కడుపుతో ఉండే వాళ్ళు కారు ఎక్కినారంటే వాళ్ళు కడుపు ఇదే ఏమంటారు కారులోనే డెలివరీ అయిపోతారు, అంత ఘోరంగా ఉన్నది రోడ్డు. సో అందుకోసమే ఇంత లేట్ అయిపోయింది. సో ఇప్పుడైతే వాళ్ళని ఇసిపెట్టినా, 10:50 అయితే అయింది టైము. ఇంక ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అయితే దొరుకుతుంది మనకి హాస్పిటల్ దగ్గరే. ఇక్కడ రెడ్డి రెడ్డి కాలనీ దగ్గరే పక్కన రష్ హాస్పిటల్ పక్కన అయితే పోయినారు వాళ్ళు. మనకి ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంది కదా, ఇండియన్ పెట్రోల్ బంక్, దాని పక్కన సందులో అయితే వాళ్ళు పోయినారు. ఇక్కడ మొత్తం పార్కింగ్ ప్లేస్ అనమాట. ఈ పార్కింగ్ ప్లేస్ కూడా టికెట్ తీసుకుంటారు, కానీ ఇక్కడ ఫుల్ ఉన్నాయి ఈ బండ్లు. ఇంకా ముందు పోదాము, కొద్ది ముందు పోయిన తర్వాత మార్కెట్ దగ్గర కూడా ఖాళీ ఉంటుంది, ఆడ కూడా పెట్టుకోవచ్చు. చూద్దాం, కుదిరితే ఆడ పెడదాము. పార్కింగ్తోనే పెద్ద తలకాయ నొప్పి. ఆడ రెడ్డి రెడ్డి కాలనీ లోపలికి పోతే ఇంకా ఘోరం అనమాట. అసలు ఆడ బండి పెట్టుకునేదానికి ఉండదు, ఒక బండి పోతే ఇంకో బండి దొరకదు, అంత ఘోరంగా ఉంటుంది రోడ్డు. ఇప్పుడు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పార్కింగ్ చేసుకోవచ్చు. వాళ్ళే వచ్చారు మన దగ్గరికి, డబ్బులు అడుగుతారు. ఇంక మనం పార్కింగ్ ప్లేస్లో పార్కింగ్ చేసామంటే మనం ఎంతసేపు అయినా ఇంక వాళ్ళు ఎప్పుడైనా రాని. ప్రస్తుతానికి టాయిలెట్ కూడా పెట్టినామండి. వీడికి వచ్చారు, మనం ఇక్కడ పెట్టడం ఆలస్యం, వస్తారు వాళ్ళు మన దగ్గరికి.
ఇక్కడైతే పెట్టేసిన పార్కింగ్. వాళ్ళు మళ్ళీ స్కానింగ్ పోవాలన్నారు, మళ్ళీ ఫోన్ చేస్తే పోయేది. ఇక్కడ మనకి పార్కింగ్కి 30 రూపాయలు ఏమో తీసుకుంటారు. ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా నేను ఆ పక్క రోడ్లో పెట్టుకున్నా. 30 రూపాయలు తీసుకుంటారు, 24 అవర్స్ అనమాట. 24 అవర్స్ అనుకుంటా, 24 అవర్స్ అంత కరెక్ట్గా తెలియదు. ఇప్పుడు వచ్చిన తర్వాత టికెట్ చూపిస్తా చూడండి. వాళ్ళు ఎత్తుక్కుంటారు వస్తారు, ఎవరైనా బండ్లు పెట్టి వచ్చి చక్కగా టికెట్ తీ టికెట్ తీ అంటారు. సరే చూద్దాం, ఆ రేటు కూడా 30 రూపాయలు అనుకుంటా, చూద్దాం ఎంతో. సో ప్రస్తుతానికైతే 11 అయింది. ఇంక వాళ్ళు ఏ టైంకి ఇంటికి పోతారో ఏమో తెలీదు. అబ్బా, ఇదంతా పార్కింగ్ ప్లేస్, ఇక్కడ అన్ని బండ్లు పెట్టుకోవచ్చు. ఇక్కడే బాత్రూమ్ కూడా ఉంది, టాయిలెట్. ఇదేందో అదే గ్రౌండ్ ఏమో. ప్రస్తుతానికైతే మన బండి ఇక్కడ పెట్టేసాం. చెప్పినా కదా వస్తాడని, వచ్చినాడు. ఎంతనా ఫోన్పే?
40 రూపాయలు కట్టు. క్యాష్ లేదా? చేసే ఫోన్ పే చేస్తా. నెంబర్ చెప్పు.
ఇదే 40 రూపాయలు తీసుకున్నాడు. డేట్ గీట్ రాసినాడు, సంతకం పెట్టాడు అంతే. సో ఇంకా దీన్ని పట్టుకొని మనము సాయంత్రం దాకా ఉండొచ్చు, ఏ ఇబ్బందిలే. సో అది 40 రూపాయలు అన్నమాట పార్కింగ్. ఇంకా సాయంత్రం దాకా మనం వీడియో ఉండొచ్చు. మనకు స్విచ్ వచ్చే స్విచ్ పోసుకోవడానికి పక్కనే టాయిలెట్ కూడా ఉన్నది. వాళ్ళైతే స్కానింగ్ సెంటర్ కాడికి పోవడానికి ఏమో ఫోన్ చేసినారు. ఇక్కడ చూస్తే ట్రాఫిక్ ఎక్కువ, సిగ్నల్ పెద్ద పంచాయతీ. ఈడ ఒక అర్ధ గంట సేపు అక్కడ పార్కింగ్ ప్లేస్లో కూర్చొని కొన్ని వీడియోలు ఉంటే ఎడిటింగ్ చేసుకున్నా, డబ్బింగ్ చెప్పిన. ఇంకా పోయి వాళ్ళని ఎక్కించుకొని స్కానింగ్ సెంటర్లో దించి మళ్ళీ ఆడిపోతారో తెలీదు. అంతే డ్రైవర్ కష్టాలు. నిజంగా డ్రైవర్ని ఎంత ఘోరంగా చూస్తారంటే ఒక డ్రైవర్కే తెలుస్తుంది ఆ బాధ. కానీ అన్నీ పట్టించుకోను, కలివల్లి. అదేదో అంటారు కదా, నీది నీకుంటే నాది నాకు ఉంటుందని. అట్టా వాళ్ళది వాళ్ళకు ఉంటుంది, మంది మనకు ఉంటుంది. చాలా ఘోరం అనమాట, నీచంగా చూస్తారు ఎవరైనా. సపోజ్ ఇప్పుడు ఆడ కొద్దిగా చిన్న ఇష్యూ జరిగిందిలే, సో అట్లా చూస్తారనమాట. అందులో ఇది మనది ఎల్లో బోర్డు. ఇంక ఎల్లో బోర్డు అంటే ట్యాక్సీ తోలుకునే వాళ్ళు ఏ అర్థం. ఈ ట్రాఫిక్ ఏమో బీభత్సంగా ఉంటుంది. సిగ్నల్ వేసినా కూడా వస్తానే ఉన్నారు అని. స్వామి నాయన దేవుడా, ఎండ కూడా బీభత్సంగా ఉన్నది. అందుకే కార్ అట్టే నిలబెట్టి ఏసీ వేసుకున్నా, ఏం చేయాలంగా.
తట్టుకోలేం లేకపోతే ఈ ఎండకి ఎండిపోతాం, ఎండి చేప ఎండినట్టు. అసలు ఎంత ఘోరం అంటే ఇక్కడ ఇంత హాస్పిటల్ పెట్టుకొని అంబులెన్స్ కూడా దారి లేదు ఇక్కడ, అంత ఘోరం ఇక్కడ. ఈ హాస్పిటల్ అంటేనే భయం అనమాట డ్రైవర్లకి, ఎందుకంటే పార్కింగ్ ప్లేస్ ఉండదు. వీళ్ళేమో హాస్పిటల్ కాడ ఆపాలా, ఎందుకంటే దిగలేరు పేషెంట్లు. ఒకసారి ఇట్లా కూడా చూపిస్తా చూడండి, ఆల్రెడీ చూసే ఉంటారు కొంతమంది రెడ్డి రెడ్డి కాలనీ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఒకసారి చూపిస్తా చూడండి, ఘోరం అసలు. రోడ్లోనే పెట్టేస్తారు బండ్లు, ఇంకో బండి పోయేదానికిలే, ఒక బండి వచ్చిందంటే ఇంకో బండి పోయేదానికిలే, సరిగా ఒక వస్తుందా లేదు. చూడు ఎట్టున్నాయో ఘోరం అసలు. చూడు ఏడ తిప్పుకునేదానికి గుళ్ళే, ఈడన్ని బండ్లే, అన్ని బండ్లే. అసలు ఎందుకో ఇట్లా ఇంత ఘోరంగా ఉన్నదో ఏమో అర్థం కాదా. చాలా అంటే చాలా ఘోరం అనమాట ఇక్కడ. పార్కింగ్ కావచ్చు, బండ్లు తిప్పుకునేదానికి ఉండదు. అబ్బబ్బబ్బబ్బ దారుణం ఇది, వరస్ట్. కొద్దిగా డెవలప్ చేస్తే బాగుంటుంది. ఇంత వరస్ట్గా ఉంటే అసలు వాళ్ళకు కూడా తెలియదు, పేషెంట్లు ఇబ్బంది పడతారని కూడా లేకుండా చాలా ఘోరం అబ్బా స్వామి నాయన. ఈ రెడ్డి రెడ్డి కాలనీకి ఒక దండం నాయన స్వామి, అంత ఘోరంగా. అంటే హాస్పిటల్ ఏమో దండిగా ఉంటాయి, ఎవరైనా సరే తిరుపతిలో పోతున్నారంటే హాస్పిటల్ కంటే రెడ్డి రెడ్డి కాలనీ అని అంటారు, ఎందుకంటే అన్ని హాస్పిటల్ ఉంటాయి ఇక్కడ, కానీ పార్కింగ్ ప్లేస్ అనేది ఉండదు, అంత ఘోరం. ఏమోలే, మనం పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఉండిపోయే వాళ్ళం, మనకెందుకు. పాపం ఇక్కడే డ్యూటీలు చేసే వాళ్ళైతే ఘోరం ఇంకా వాళ్ళ పరిస్థితి అంత ఘోరంగా ఉంటుంది. ఇంకా వాళ్ళైతే స్కానింగ్ సెంటర్లకి అయితే పోయినారు. నేను కొద్ది ముందు పక్క వచ్చి పెట్టుకున్నా. ఈడ ఈ హాస్పిటల్ ముందు పక్క పెట్టాలన్నా కూడా అరుస్తారు, ఎందుకంటే మా హాస్పిటల్ నుంచి ముందు తినే అంటారు. సో అంత ఘోరం. చూసినారా వచ్చింది అప్పుడే ఒక ఏం చేయలేము దీనికి. అది ఇప్పుడే అంటనా, అప్పుడే వచ్చిందామా ముందరు పెట్టుకుని నేనా అని. ఏడ ముందరు పెట్టుకుంటాం మా నాయన తల్లి, ఈడ ఏడలేదే ప్లేసా. ఈడైతే దొరికింది పార్కింగ్, వాళ్ళైతే ఈ సందులో వినారు. పార్కింగ్ ప్లేస్ అయితే లేదు, రోడ్డు పైన పెట్టేసిన బండి. ఇంకా వాళ్ళు ఫోన్ చేశానంటే ఎన్ని చెట్టు లోపలికైతే పోవచ్చు సందులో, ఇక్కడే దగ్గరే స్కానింగ్ సెంటర్. పొద్దున ఏం తిల్లా కదా, ఆకలేస్తుంది. ఇంకా మనకు రోడ్డు పైన పార్కింగ్ అనమాట. ఒక పెద్ద ఆయన ఎండలో అమ్ముకుంటా అంటే శనక్కాయలు అయితే అదే శనక్కాయలు అయితే తీసుకున్నా, వేడివేడిగా ఉన్నాయి. 20 రూపాయలు అంట ఈ ప్యాకెట్, 2 ప్యాకెట్లు తీసుకున్నా. ఇంకా వాళ్ళు వచ్చేదానికి ఏ టైం అవుతుందేమో అని. కాయలు కూడా పెద్ద పెద్ద కాయలు, కానీ ఏ ఒకటి ఆకలితో ఉన్నాం కాబట్టి అవి తిన్నామంటే ఆకలి చచ్చిపోతాయి.
బాగున్నాయి. లోపల గింజ కూడా లావు లావు ఉన్నాయి. ఉప్పు గిప్పు అంతా బాగా సరిపోయింది వేడి వేడిగా. వాళ్ళు వచ్చేంత వరకు టైంపాస్ ఇది నాకు, పల్లీలు టైంపాస్. వాళ్ళైతే అన్నపూర్ణ మెస్కి అయితే తీసుకోమినారు. నేనైతే ఒక 2 పూరి అదే పరోటా ఒక ప్లేట్ చికెన్ అయితే లేపేసిన. ఈ ఎండకి రెండు హాట్ హాటే, ఏమవుతుంది ఏమో సాయంత్రం ఇంటికి పోయేటప్పుడు ట్రో ఎక్కువ అయిపోతుంది. సో మొత్తానికి అయితే తినేసిన, 2 పరోటా ఒక చికెన్ అయితే తిన్నా. వాళ్ళు తింటారు ఇంకా వాళ్ళు వస్తే ఇంటికి పోయేదో లేదంటే ఎట్లా తెలీదు. స్కానింగ్ సెంటర్లోంచి బయటకు వచ్చి డైరెక్ట్ పోయి అన్నపూర్ణ మెస్ అనమాట, స్కానింగ్ సెంటర్ పక్కనే ఆడ తిన్నాము, బాగానే ఉంటుంది టేస్ట్. అబ్బా వీళ్ళది ఇప్పుడే అయ్యేటట్టు లేదంట, టైం పడుతుందంట. నేను మళ్ళీ పార్కింగ్ ప్లేస్లోకి వచ్చిన, బండ్లు పార్కింగ్ చేసే ప్లేస్లోకి వచ్చి నీడ ఉంటే నీడలో పెట్టుకున్నా. ఇంకా వాళ్ళు ఎప్పుడైనా రాని, మనమైతే కడుపుకి మేత వేసేసినాము. కొద్దిసేపు నిద్రించినామంటే వాళ్ళు వచ్చిన తర్వాత డైరెక్ట్ బయలుదేరడమే ఇంటికి. ఇప్పటికే టైము 5:10 అయింది. ఈ టోకెన్ ఇచ్చిన ఆయన వచ్చిపోయినాడు ఇప్పుడే, అదే ఈ టికెట్ ఈవినింగ్ 6 దాకే అన్న ఇక్కడ మళ్ళీ మీరు ఎక్కువసేపు పెట్టుకోకూడదు అన్నాడు. ఇంకా ఈడేమో టైము అది, వీళ్ళేమో ఇంకా రాలా, ఇంకొక గంట ఉన్న టైము, గంట తర్వాత ఇక్కడి నుంచి బండి తీసేయమన్నాడు. బిడ్డకి విడుదల వచ్చింది 6 కాకముందే. ఈ టికెట్ ఇచ్చిన ఆయన ఈ నుంచి దొబ్బేయని టైం చెప్పకముందే మనం ఈ నుంచి అయితే దొబ్బేస్తున్నాం అనమాట. వాళ్ళు ఫోన్ చేసినారు వచ్చే బాబు పోదామని. సో ఇప్పుడైతే 6 అయింది. ఇంకా రెడ్డి రెడ్డి కాలనీ కాబట్టి ఇంక మీకు చెప్పాల్సిన అవసరం లే. ఒక 10 నిమిషాల లోపల పార్కింగ్లో కొద్దిగా దిమ్మ తిరిగిపోతావు 10 నిమిషాలు. ఎట్లా ఏదైనా ఇంటికి పోయేటప్పటికి 7, 8, 8:30, 9 అవుతుంది ఈజీగా. సో చలో బాడీకి కూడా చెప్తా ఎంత ఇచ్చారు ఇంకా అనేది. అబ్బా ఇప్పుడే వాళ్ళనైతే ఇంటి దగ్గర అయితే డ్రాప్ చేసేసిన. మనూర్లో కరెంట్ కూడా లేదు. 8 కల్లా వచ్చేసినాము ఇంటికి. మన బాడీకి కూడా ఇచ్చేసినారు. పొద్దున 1500 డీజిల్ పట్టించిన, 1500 బాడీగా మొత్తం 3000 అనమాట. సో రిటర్న్ ఇంటికి. మనూర్లో కరెంట్ కూడా లేదు మా ఊర్లో. సో అది ఈరోజు నా జర్నీ చూసినారు కదా, పొద్దునుంచి కష్టపడితే 1500 వచ్చింది. కష్టే ఫలి. డీజిల్ ఇంకా మిగిలి ఉన్నది. చూసారు కదా ఈరోజు నా వ్లాగ్ చాలా రోజుల తర్వాత బాడీ పడింది. ఇట్లే కంటిన్యూగా నెలకు ఒక 10 బాడీలన్నా పడతాయి అనుకుంటే బండి తెచ్చుకున్నా, కానీ ఇక్కడ చూస్తే 3 నెలలకు ఒక బాడీ పడింది. సో అడ్జస్ట్ అవ్వాలా, తెచ్చుకున్నాక ఏగాల అంటారు కదా, కట్టుకున్నాక ఏగాల అంటారు కదా, సో అట్టే తెచ్చుకున్నాక ఏగాల. సో ఏదైతేనే ఈరోజు మొత్తానికి నా బాడీకి అయితే ఇదనమాట, నా జర్నీ అయితే ఇదనమాట. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you so much, love you all, bye bye.